హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బీరకాయ పప్పు ఎలా వండాలో చూసి నేర్చుకోండి. సరిపడా పెసరపప్పు నానబెట్టుకొని అలాగే బీరకాయలు చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ముందుగా మనం కూర వండుకునే గంజు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూర గరిటెతోటి అవి నూనెలో గోలేటట్టు అటు ఇటు కలపాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసిన తర్వాత అలా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అవి వేసిన తర్వాత అందులో పసుపు అల్లం వేసుకోవాలి. వేసుకొని అవి కలిసేటట్టు అటు ఇటు కలబెట్టాలి. అల్లం పసుపు గోలిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, పెసరపప్పు ఇందులో వేసుకొని అలాగే కొన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే త్వరగా ఉడుకుతుంది కాబట్టి. అలా లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పప్పు పప్పులో మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేటట్టు మొత్తం కలబెట్టాలి. ఇట్లా కొంచెం గోలిన తర్వాత అందులో మనం కారం ఉప్పు రుచికి సరిపడా వేసుకొని కలబెట్టుకోవాలి. నేను కారం ఒక్క స్పూనే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అలా టేస్ట్ కోసం కొంచెం లైట్గా కారం వేసాను అంతే. ఇలా లాస్ట్కు కొంచెం ధనియాల పొడి వేసాను, కానీ ఇందులో కనబడలేదు. అంతే, బీరకాయ పెసరపప్పు కూర రెడీ. మీరు కూడా చూసి నేర్చుకోండి.